హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సను మీ గురించి, థర్డ్ పార్టీ గురించి ఏం థింకింగ్ చేస్తున్నారు, వారు ఎవరికి కమిటెడ్గా ఉన్నారు చూడండి. ఈ క్యాండిల్ వ్యాక్స్లో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను క్యాండిల్ని అయితే వెలిగిస్తున్నాను. మీ పర్సను మీ గురించి ఏం థింకింగ్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం థింకింగ్ చేస్తున్నారో చూద్దామండి. మీ గురించి అయితే పాజిటివ్గానే ఉన్నారండి. చిన్నగా వస్తున్నాయి అంటే తనకు ఆలోచనలు అయితే పెద్దగా ఏమైతే లేవండి. నార్మల్గానే ఉన్నారు, నార్మల్ ఒపీనియన్స్ తోటే. తను థర్డ్ పార్టీ తోటే కమిట్ అయి ఉన్నారండి. ప్రజెంట్ అయితే తనకే స్టిక్ అయి ఉన్నారు. ఇటుగా వస్తున్నాయి డ్రాప్స్ అన్నీ ఇలా పడుతున్నాయి చూడండి. మీకు డ్రాప్స్ కనబడాలని ఇలా చేశానండి. చూడండి డ్రాప్స్ అయితే. మీ గురించి అయితే మీ పర్సన్కి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే లేదు. ఇలా డ్రాప్స్ పడుతున్నాయి, ఫ్లో అవుతున్నాయి చూడండి. మీకు అటాచ్మెంట్ అయితే అయి లేరు, తను థర్డ్ పార్టీకే స్టిక్ అయి ఉన్నారు. ఇక్కడ హార్ట్ షేప్ వచ్చింది. థర్డ్ పార్టీతోటే ఎక్కువగా కమిట్మెంట్ అయి ఉన్నారు. తనతోటి సెలబ్రేషన్స్ ఒక గ్రూప్గా కూడా ఫామ్ అవుతున్నారండి థర్డ్ పార్టీతోటైతే. మీతోటైతే అంత హ్యాపీనెస్ లేదని మీ పర్సన్ యొక్క ఫీలింగ్. అంటే తను మనీ కోసం, తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం అయితే వెళ్ళారు. థర్డ్ పార్టీతోటే కమిటెడ్ అయితే ఉన్నారండి.
వారు ఎక్కువగా వారినే లైక్ చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీనే. మీరు ఏమైపోతారని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేయట్లేదండి. వారికి జస్టిస్ ఇచ్చే ఉద్దేశమే ఉంది కానీ మీతోటి ప్యాచప్ అయి మీతోటి సెలబ్రేషన్స్ చేసుకునే ఉద్దేశం అయితే లేదు. థర్డ్ పార్టీ తోటి అయితే కొందరైతే కిడ్స్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఇలా వస్తుంది, నేను చూపిస్తాను తర్వాత తీసేసి షేప్. ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకుంటూ ఉన్నారండి, వద్దనుకుంటున్నారు. థర్డ్ పార్టీ తోటి కమిట్మెంట్ అయ్యి అయితే ఉన్నారు. తనతోటే లైఫ్ అనేది లీడ్ చేయాలని వారైతే అనుకుంటూ ఉన్నారు. మీరు తనని ఎంటర్టైన్మెంట్ చెయ్యనిలాగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనతోటే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ గురించి ఎలాంటి ఆలోచనలు అయితే లేవండి. అసలు డ్రాప్సే వస్తలేవు మీ గురించి తీయగానే. ఇప్పుడు ఒకటి ఇలా పడుతుంది. మీకు తన పైన అట్రాక్షన్ ఉందండి. మీరు తను ఏం చేస్తూ ఉన్నారని స్పై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు తన గురించి. 24x7 మీరు అయితే తన గురించే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ గురించే. మీకు తన గురించి తప్ప ఇంకా దేని గురించి ధ్యాస అయితే లేదండి. మీరు ప్రతి చిన్న విషయాన్ని కూడా పట్టించుకుంటున్నారు. ఇక్కడ చిన్న చిన్న డ్రాప్స్ పడుతున్నాయండి. తనకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న మూమెంట్ని దేన్ని కూడా మీరైతే వదిలిపెట్టడం అయితే లేదండి. మీరు అలాగే మైండ్లో వాటి అన్నింటిని, ఆ మెమోరీస్ని అన్నిటినీ దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారు. మీరు తనతోటి మీకు ఒక స్టేబుల్ లైఫ్ అనేది కావాలని కోరుకుంటున్నారు. తన పైన మీకు అట్రాక్షన్ ఉంది, మీకు ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. కానీ తనేమో థర్డ్ పార్టీ తోటి బేబీస్ అవన్నీ కూడా ప్లానింగ్లో ఉన్నారండి మీ పర్సన్ అయితే. మీరైతే 25 to 35 మధ్యలో ఉంటే మీకు ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. తను థర్డ్ పార్టీకే కమిట్ అయి ఉన్నారండి. తనతోటి రీయూనియన్ కూడా రీయూనియన్ కాదా, మొత్తం టోటల్గా తన లైఫే తనకు డెడికేటెడ్గా అయి ఉన్నారండి. న్యూ బిగినింగ్ కూడా స్టార్ట్ చేశారు, చేయబోతూ ఉన్నారు. అలాంటివన్నీ కూడా తనతోటే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇక వాళ్ళకి ఇప్పటి వరకు మ్యారేజ్ కానట్లయినంటే తనకి మ్యారేజ్ కమిట్మెంట్ కూడా మీ పర్సన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. తన దృష్టిలో ఒక థర్డ్ పార్టీ ఒక ఎంప్రెస్ అండి, ఎంప్రెస్. మీ గురించి అయితే ఎలాంటి ఆలోచనలు అయితే మీ పర్సన్ మైండ్లో అయితే లేవండి. అసలు మీ థాట్సే ఎక్కువ లేవు. మీరేమో తన ఆలోచనలతోటి స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఫ్లేమ్ చూడండి ఎలా వస్తుంది, పెద్దగా వస్తుంది. మీ గురించి అయితే పెద్దగా వారికైతే లేవు ఆలోచనలు. చిన్న చిన్న డ్రాప్స్ వస్తున్నాయి మీ పేరు తీయగానే. మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కూడా తనకైతే ఇంట్రెస్ట్ అయితే లేదండి. తనకి కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం కూడా లేదు. థర్డ్ పార్టీతోటే ప్లానింగ్ చేస్తున్నారు. హ్యాపీగా కూడా ఉన్నారండి, సెలబ్రేషన్లో ఉన్నారు. ఇద్దరు మధ్యలో కూడా వాళ్ళకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఉందండి థర్డ్ పార్టీకి. మీకు ఇవ్వలేదు మీ పర్సన్ అయితే. చాలా బాధపడుతున్నారు మీరు ప్రజెంట్, తన గురించి ఏడుస్తున్నారండి. మీరు తననే తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నారు. అంటే ఇంతేనా మా రిలేషన్ ఎండ్ అయిపోయిందా అని. మీకేమో తన పైన చాలా అట్రాక్షన్, ప్రేమ అనేది ఉంది. మీరు ప్రతిరోజు తననైతే తలుచుకుంటున్నారు. నన్ను ఎందుకు ఇలా చేశారు, అసలు నేను చేసిన తప్పేంటి అని మీరైతే విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు విపరీతంగా ఆలోచించడం, నిద్రలేని రాత్రులు గడపడం, తనకు మీరైతే మీ దగ్గర అయితే మీది మ్యారేజ్ బంధమైనా మీరు లవర్స్ అయినా మీ దగ్గర అయితే తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అయితే లేదండి. అంటే తను ఏదైతే కోరుకున్నారో అది మీ దగ్గర లేదు. అంటే మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం ఏంటంటే తనకు నచ్చితేనే తన లైఫ్లో ఉంటారండి ఎవరైనా కూడా. తను నచ్చకుంటే ఎవ్వరికి కూడా వారి లైఫ్లో ఆ పర్సన్ ఉండరు. మేబీ మీరు ఒకవేళ వైఫ్ అయినా కూడా తనకి మీరు నచ్చలే కాబట్టి అందుకే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళడం అయితే జరిగిందండి. మీ దగ్గరకు వచ్చేసరికి డ్రాప్స్ అయితే పడట్లే. మీ గురించి అసలు ఆలోచనలే లేవండి వారికి. ఎంతసేపు థర్డ్ పార్టీ గురించి చెప్తూ ఉంటేనే డ్రాప్స్ ఎక్కువగా వస్తున్నాయి. మీ గురించి తీయగానే స్లో డ్రాప్స్, ఎలాంటి మూమెంట్ అనేది లేకుండా వస్తున్నాయి. అంటే మీకు వారికి కూడా కొట్లాటలు కూడా జరిగినట్లు ఉన్నాయండి మీ పర్సన్కి మీకు. అవన్నీ కూడా తనకి గుర్తొస్తున్నాయి. గుర్తుకొచ్చేసి అసలు మిమ్మల్ని వద్దు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి చేజ్ చేసి మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం కూడా తనకి లేదు. మీది మ్యారేజ్ బంధమైనా కూడా తనైతే ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి అయితే ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ ప్లానింగ్లో అయితే ఉన్నారు. కొందరేమో కన్సీవ్ కూడా అయ్యారండి థర్డ్ పార్టీస్. చాలా హ్యాపీగా కూడా ఉన్నారు థర్డ్ పార్టీ వారైతే. చూడండి, థర్డ్ పార్టీ పేరు తీయగానే ఫ్లేమ్ను గమనించండి. ఇందులో పడే డ్రాప్స్ కూడా చూడండి ఎలా పడుతూ ఉన్నాయో. థర్డ్ పార్టీ దగ్గరికి రాగానే ఒక సమూహంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కూడా తనకి సపోర్టుగా ఉన్నారండి థర్డ్ పార్టీకి. అందువల్ల మీరు సింగిల్ అయిపోయారు. తను ఎలాంటి బాధ గిట్లా ఏమైతే లేదు మీ పర్సన్కి. హ్యాపీగా సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనే ఉన్నారు. అంటే తనతోటి ఉంటేనే తన ఫ్యూచర్ అనేది బాగుంటుందని ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ గురించి వారి మైండ్ సెట్లో ఎలాంటి ఆలోచనలు అయితే లేవండి. తను తనతోటే సంతోషంగా ఉంటాను అని కోరుకుంటూ ఉన్నారు. తను మీ పర్సన్ కోరుకున్న లైఫ్ అనేది థర్డ్ పార్టీ ఇవ్వగలుగుతుంది అని కూడా వారి యొక్క ఒపీనియన్. అందువల్ల మీ పర్సన్ మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు, నాన్ కమిటెడ్గా ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ కమిట్మెంట్ ఇవ్వడం వల్ల తనతోటి మీ పర్సన్ ప్యాచప్ అయిపోయి ఉన్నారు. తనకి నచ్చిందనమాట. అంటే తను ఎలా ఫీల్ అవుతారంటే మీ పర్సన్ తనకి నచ్చిన వాళ్ళు భూలోక రంభ అనే పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తి మీ యొక్క వ్యక్తి. అందువల్ల మీకు నమ్మక ద్రోహం అయితే చేశారు. మీ మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే లేదు. తను థర్డ్ పార్టీకి అయితే చాలా డెడికేటెడ్గా ఉన్నారండి. డ్రాప్స్ చూడండి ఎలా పడుతూ ఉన్నాయో, ఒకే దగ్గర ఉంటూ ఉన్నాయి. థర్డ్ పార్టీని కూడా చాలా ఆకర్షణ అనేది ఉంది మీ పర్సన్కి కూడా థర్డ్ పార్టీ తోటి. అందువల్ల ఇద్దరికీ ఉంది, వారికి మీకుంది కానీ మీ పర్సన్కి లేదు మీ పైన. తను థర్డ్ పార్టీ తోటే లైఫ్ లాంగ్ ఉండాలని ప్లానింగ్స్ చేయాలని చూస్తూ ఉన్నారు. తన దృష్టిలో థర్డ్ పార్టీ ఒక స్టార్ అండి. స్టార్ కావడం వల్ల తనే ప్రపంచంగా కూడా మీ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారండి. అలా ఉంటూ ఉన్నారు. తన కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ కూడా చేసే ప్లానింగ్లో కూడా ఉన్నారండి. తన యొక్క జాబ్ చేసిన ప్రతి దగ్గర కూడా తన గురించే చెప్తూ ఉన్నారు. మీ గురించిన ఆలోచనలు అయితే లేవు. మీ నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టడం అయితే జరిగింది మీ పర్సను. తను అంటే తన దృష్టిలో మీరు ఒక పెద్ద రాక్షసులండి. మీరు తనని హర్ట్ చేశారంట, బాధ పెట్టారంట, తనతోటి గొడవలు గిట్లా అన్నీ పెట్టుకున్నారంట. అందువల్లనే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ ప్రపంచం అంటూ ఉన్నారు. తన వల్ల మీరైతే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి వ్యూవర్స్. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తిండి నిద్రాహారాలు కూడా మీరైతే మానేశారు. మీకు అన్నీ కూడా ఇబ్బందులే ఎదురవుతూ ఉన్నాయి. మీకు లైఫ్ పైన ఇంట్రెస్ట్ అనేది పోయింది అసలు తను వద్దనడం వల్ల. ఎందుకు అనంటే తను మీతోటి లివింగ్లో ఉండి మళ్ళీ ఇప్పటికిప్పుడు వద్దనుకొని మీకు ఎలాంటి రీజన్ చెప్పకుండా ఇక్కడ ఎండ్ చేసుకోకుండా థర్డ్ పార్టీ తోటి అక్కడ మళ్ళీ ఇప్పుడు లైఫ్ స్టార్ట్ చేసి నువ్వు నాకు వద్దు అని అంటే ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి అని మీరు మీ గురించే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 24x7 అయితే మీరు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఉన్నాయి ప్లానింగ్స్, నాకు కిడ్స్ ఫ్యామిలీ అనేటి మీరు ఆ పర్సన్ను తప్ప మీరు ఇంకొకరిని తన ప్లేస్లో ఊహించుకోలేకపోతూ ఉన్నారన్నమాట. మీరు తనతోటి గొడవ పడడానికి కూడా మీరు మీ పర్సన్ అనే తనతోటి ఆర్గ్యుమెంట్ చేశారు. బట్ తను మీకు కమిట్మెంట్ ఇవ్వలేక మీకంటే బెటర్ పర్సన్ కోసం తను మీరు ఉండగానే తను వెతుక్కుంటూ వెళ్ళడం అయితే జరిగింది. అందువల్ల మీ ఇద్దరి మధ్యలో ఇలాంటి ఈగో క్లాషెస్ ఇవన్నీ రావడం అయితే జరిగిందండి. తను థర్డ్ పార్టీకే స్టిక్ అయిపోయి ఉన్నారు. తన లైఫ్లో ఉన్న లేడీ కూడా అంటే వాళ్ళ మదర్ గిట్లా వాళ్ళంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీ యొక్క పర్సన్కే సపోర్టుగా ఉండడం అయితే జరుగుతుంది. అంటే మీరు వద్దు అనేలాగా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. అందువల్ల మీరు ఇటు అంటే మీ లైఫ్లో మీరు ఉండలేక తన లైఫ్లోకి వెళ్ళలేక మీరైతే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. Candle is over. తను థర్డ్ పార్టీ తోటైతే ఫ్యామిలీ కిడ్స్ ఇలా ఇమాజిన్ అయితే చేస్తూ ఉన్నారండి.
ఇది ఒక కిడ్ షేప్లో అయితే వచ్చేసింది చూడండి. ఇది ఒక కిడ్ లాగా వచ్చేసింది. తనతోటి కిడ్స్ ప్లానింగ్ అయితే ఉంది. వాళ్ళంతా ఒక గ్రూప్ లాగా ఫామ్ అయి ఉన్నారు. థర్డ్ పార్టీ మీ పర్సన్ దృష్టి అంతా ఎంతసేపు థర్డ్ పార్టీ దగ్గరే ఉంది. మీ పైన తన ఆలోచనలు అయితే లేవండి. ఎప్పుడు థర్డ్ పార్టీ గురించే తన ఆలోచనలు ఇవే రివీల్ అవుతూ ఉన్నాయి తనకైతే. మీరు ఏమైపోతారు అనే ఆలోచన, మరి మీకు ఇంత ద్రోహం చేశాను అని అయితే తనైతే ఆలోచించడం లేదు. మీరు మీకు ఉన్నాయి ప్లానింగ్స్ తనతోటి ఇలా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మీరు ఇలా కిడ్స్ ఇలా మీరు అంటే ఇది ఒక మదర్ పిక్చర్ లాగా అనుకుంటే ఇది చూడండి, ఇలా ఒక మదరు ఒక బేబీని కిడ్ని పట్టుకొని ఉన్నట్టు. అంటే మీరు మీ పర్సన్ తోటే ఫ్యామిలీ కిడ్స్ మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. బట్ తను మీకు కమిట్ అయ్యి లేరు. తను థర్డ్ పార్టీ తోటే కమిట్మెంట్ ఇచ్చేసి తనతోటే ఉండాలని తను డెసిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అందువల్ల మీరు ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అంటే మీరు మేనిఫెస్టేషన్ చేయడం, మీ గొడవ అనేది ఎండ్ కావాలని యూనివర్స్కి మొక్కుకోవడం తప్ప మీకు వేరే ఆప్షన్ అయితే లేదండి. ఇంకా మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయో చూద్దాము. యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దామండి. మీకు ఎలాంటి మనోధైర్యాన్ని మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారు? ఆపర్చునిటీస్ అంటే మీరు తన గురించి కాకుండా, అంటే మీరు లవర్స్ అయినా లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా తన గురించి కాకుండా ఇప్పుడు మిమ్మల్ని వద్దు అనుకున్న పర్సన్ని మీరు కూడా కొంచెం పక్కన పెట్టి మీకు కెరీర్ ఉంది. మీరు 25 to 35 అంటే మీకు ఇప్పుడు పిల్లలు కనే శక్తి ఉంది, మీకు ఒక జాబ్ సంపాదించుకునే శక్తి ఉంది, ఓపిక ఉంది. కాబట్టి మీరు కూడా మీ కెరీర్ పైన ఫోకస్ అయితే చేయండి. అంటే తన గురించి మీ జీవితాన్ని మీరు సాక్రిఫైస్ చేసుకుంటూ మీరు ఒక పేషెంట్ లాగా మారాల్సిన అవసరం అయితే లేదండి. మీకు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. మీ లైఫ్లోకి కూడా ఇంకొక మీరు ఛాన్స్ ఇస్తే ఈ పర్సన్ తోటి మీరు రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటే మీకు ఇంకొక ఆపర్చునిటీస్ వేరే అదర్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తే మీ కెరీర్ అనేది కూడా బాగుంటుంది. మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళని కాకుండా మిమ్మల్ని కావాలనుకునే వారి లైఫ్లోకి వెళ్తే మీ లైఫ్ అయితే చాలా బెటర్గా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మీకు కూడా చాలా అవకాశాలు అయితే వస్తూ ఉన్నాయి. పర్ఫెక్ట్ టైం కోసం చూడండి. అంటే మీరు ఎప్పుడూ బాధపడుకుంటూ ఇంతే అని అనుకుంటూ అలా ఉండకండి. మీకంటూ కూడా మంచి రోజులు వస్తాయి అని యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుంది. అన్లైక్లీ మీ లైఫ్లో కూడా ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. అంటే మీరు ఎప్పుడూ బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ దిగాలుగా అయితే ఉండకండి. ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు.
మీరు కూడా లైఫ్లో గ్రోత్ అనేది అయితే సాధించాలి. కాబట్టి మీరు అడ్వెంచర్స్ అనేటివి చేయండి. చేయడం వల్లనే మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీరు అలాగే ఉంటే మీ లైఫ్ అయితే చేంజ్ కాదు. మిమ్మల్ని ఎవ్వరు కూడా బాగుపరచలేరు. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఏదో పోగొట్టుకున్నామని వాళ్ళు అసలు మీ లైఫ్లో వాళ్ళకి ఉండే అర్హత లేదు అనుకొని మీరు కామ్గా ముందుకైతే వెళ్ళిపోండి. రిమైన్ పాజిటివ్ అంటే మీ లైఫ్లో ఇప్పటి వరకు నెగిటివ్ జరిగితే మీరు మీ లైఫ్లో వచ్చే పాజిటివిటీని కూడా మీరైతే మిస్ చేయకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. Within the next few weeks అంటే కొద్ది వారాల్లో మీ లైఫ్లో చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి కూడా అబెండెన్స్ అనేది రాబోతూ ఉంది అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. సక్సెస్, మీ లైఫ్లోకి మీరు 100% సక్సెస్ అయితే చూస్తారు. అంటే రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా, అంటే కాలానికి చాలా శక్తి ఉంటుందండి. అది బండ్లను ఓడలుగా మారుస్తుంది, ఆ ఓడలని బండ్లుగా మార్చేసే శక్తి ఒక కాలానికే ఉంటుంది. అది ఆ యూనివర్స్కి మీరు వదిలేయండి మీ ప్రాబ్లాన్ని. మీరు ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీలో ఉండకుండా, లో ఎనర్జీలో ఉండకుండా ఒక హై ఎనర్జీలో ఉండి మీకు మేబీ తను అంత ప్లానుడ్గా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీ లైఫ్లో ముందుకైతే వెళ్ళండి. దాని ద్వారా మీ లైఫ్లో మీరు అనుకున్న సక్సెస్ అనేది చూస్తారు. మీరు అనుకున్న మీ గోల్స్ని అచీవ్ అయితే చేయగలుగుతారండి. ఎప్పుడు డేర్ అండ్ డాష్గా ఉండండి. కాంప్రమైజ్, మీరు అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కాంప్రమైజ్ కావాల్సినవి. నేను ప్రతిదానికి ఇలా మొండికేసి ఉంటానంటే దానివల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదు, మీకు ఉండదు, మీ వల్ల ఇతరులకి కూడా ఉండదు. మీరు ఎప్పుడు నెగిటివిటీని మేనిఫెస్ట్ చేయడం వల్ల, మీరు ఎప్పుడు పాజిటివ్ అనేది మేనిఫెస్ట్ అనేది చేయడం వల్ల మీ లైఫ్లో పాజిటివిటీ ఉంటే మీరు ఇంక ఇతరులను ఆకర్షిస్తారు. ఒక అంటే గులాబీ చెట్టు ఉందనుకోండి, అది పువ్వు రోజా పువ్వు మనల్ని తెలియకుండానే మనల్ని దాని దగ్గరికి వెళ్ళిపోతాము. అలా ఉండండి, యాక్టివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి. దానివల్ల మీ లైఫ్ అయితే 100% సక్సెస్ అయితే అవుతుందండి. ఆస్క్ your angels అంటే మీకు ఏదైనా సమాధానాలు తెలియనట్లయినంటే మీ ఏంజిల్స్ని అయితే మీరు సమాధానాలు అడగండి. దాని ద్వారా మీ లైఫ్ అయితే చేంజ్ అయితే అవుతుందని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి థింకింగ్ అనేది చేయండి. చేయడం వల్ల మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుందని కూడా సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. అంటే ఇప్పుడు మీకు పనులు ఆపేవాళ్ళు రకరకాలుగా ఉంటారండి. ఏ వర్క్ చేసినా, ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా ప్రతి దాంట్లో కాంపిటీషన్ అనేది ఉంటుంది. మీకంటూ ఒక డిజైన్, ఒక క్యారెక్టర్, మీకు మీ పేరు తీయగానే పలాని పర్సన్ అని అంటే ఒక యూనిక్ పర్సన్ లాగా మీరు తయారుగాండి. ఒక గుర్తింపు అనేది ఉండాలి. అది ఎలా తెచ్చుకుంటారు అనేది మీ చేతిలో ఉంటుంది, మీ వర్క్ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుందండి. ఏదైనా కూడా కష్టపడకుండా రాదు. ఏంటంటే కొందరు ఎలా అంటారంటే ఇలా ప్లాన్లు చేస్తే వస్తాయి, అలా ప్లానింగ్స్ చేస్తే ప్లానింగ్స్ వల్ల నో యూజ్ అండి. ప్రాక్టికల్గా ఉండాలి ఎప్పుడైనా. ప్రాక్టికల్ అంటే నిజ జీవితంలో బ్రతకాలి, ఊహా ప్రపంచంలో బ్రతకద్దు. ఊహలల్లో మనము ఇప్పటికిప్పుడు కాశ్మీర్కి వెళ్ళి రాగలుగుతాము, కానీ మనం నిజంగా వెళ్ళలేము కదా. అలాగే మనం కూడా కష్టపడంది ఏది రాదు అనే మైండ్ సెట్ తోటి ఉండండి. మీ లైఫ్ను మార్చుకోండి. మీరు ఎప్పుడు కూడా ఇతరుల కోసం ఏడవకండి. మీ గురించి మీరు సెల్ఫ్గా మీ హెల్త్ పైన మీ గురించి మీరు కేర్ అనేది తీసుకోండి. దానివల్ల మీరు ఒక సక్సెస్ఫుల్ పీపుల్గా తయారవుతారు. కావడం వల్ల మీరు ఇతరులకి కూడా మీరు ఒక చెప్పే అంటే మీరు ఒక 10 మందికి ఏదైనా చెప్పే ఒక పర్సన్ లాగా, అంటే మీకంటూ ఒక రికగ్నిషన్ వచ్చి మీరు చెప్తే ఒక 10 మంది వినగలిగే పొజిషన్లో మీరు ఉండండి. అది కూడా మిమ్మల్ని మీరు ఒక రోల్ మోడల్ లాగా తయారు చేసుకోండి. ప్రతి దాంట్లో కూడా ఆటంకులు అయితే ఉంటాయి. మీరు మీ డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి. అడ్డుగా ఉన్న వాటిని మాకు ఏ పని చేయడం వల్ల ఎవరు అడ్డుపడుతూ ఉన్నారు, వీళ్ళని ఎలా మార్చాలి, లేదంటే మీరు ఇంకొక రూట్ చూసుకొని వెళ్ళండి, డైరెక్షన్ అనేది మార్చి అలా వెళ్ళండి. తద్వారా మీ పనులు సక్రమంగా కావడం అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ అయితే అలా చెప్తూ ఉంది. ఎస్, మీరు అనుకున్నవి కొన్ని అవుతాయా కావా అని మీకు కొంచెం కన్క్లూజన్ డౌట్ అయితే ఉంటుంది కదా, మీకు అయితే అవుతాయి అని అయితే ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. రీకన్సిడర్ అంటే మీరు కొందరు మీరు వెళ్ళి కలవాల్సిన వ్యక్తులు కూడా కొందరైతే ఉన్నారండి. వారు ఎవరో వారిని వెళ్ళి మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి కన్సిడర్ అయితే కాండి. దాని ద్వారా నష్టం అయితే ఉండదు. కొందరు అహంభావంతో ఉంటారండి. అది ఏంటంటే వాళ్ళకి డబ్బు వల్ల వచ్చిన యాటిట్యూడా, లేదంటే ఇగ్నోర్ చేస్తే మనకి ఇంతకంటే బెటర్ పర్సన్ వస్తారు కదా అనేలాగు వాళ్ళు ఏంటంటే రకరకాల వ్యక్తులు ఉంటారండి సొసైటీలో. వాళ్ళు మీ పనులు ఆపడానికి వాళ్ళు చాలా పథకాలు అనేటివి కూడా వాళ్ళు కూడా వేస్తారు. వాళ్ళని మళ్ళీ ఒకసారి మీరు కన్సిడర్ అయితే కండి. దానివల్ల కూడా కొన్ని వేళల ఎంత యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కూడా కొన్నిసార్లు మీరు పదే పదే కనిపించడం వల్ల వారికి మీరు గుర్తు చేసిన వల్ల మీ పనులు పాపంలే అని వాళ్ళకు కూడా మీరు ఏదైనా మనీ వాళ్ళకి ఇచ్చుకునే స్థితిలో లేకుంటే, ఇచ్చే స్థితిలో లేకుంటే వాళ్ళకి కనీసం ఒక దయ లాంటిదైనా కలిగి వాళ్ళు మీకు కావలసిన పనులైతే చేసి పెడతారండి. మీరు అలాంటి వేళలో కూడా మీరు కన్సిడర్ కాండి. ఇక వాళ్ళు చెయ్యరు అని అయితే మీరు ఎప్పుడు కూడా నెగిటివ్ అనుకోకండి. ఆ వారి లైఫ్లో అప్పుడు పాజిటివ్గా ఉండొచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో ఏదైనా నెగిటివ్ జరిగి వాళ్ళు మీకైనా ఏదైనా పాజిటివిటీ చేయొచ్చు. చేసిన పాపం ఆ ఊరికే పోదు, కర్మ రూపంలో ఎలా వెంటాడుతుందో అని అలా ఉండండి. అలా థింకింగ్ అయితే చేయండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుందండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీతో అయితే కమిటెడ్గా కమిట్మెంట్ ఇచ్చి ఉన్నారు.
తను మీకు ఇప్పుడు నేను కమిట్మెంట్ ఇవ్వలేను అని అంటున్నారు. మీరు తనతోటి చాలా గొడవలు పెట్టేసుకొని కొట్లాటలు అయితే జరిగాయండి. అవి తనకి పదే పదే గుర్తుకొస్తున్నాయి. మీరు గొడవలు పెట్టి కొట్లాటలు జరిగిన ఆ సిచ్యువేషను, దానివల్ల తన యొక్క ఈగో అనేది హర్ట్ అయిందంట. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి నేను వచ్చే స్థితిలో లేను అని అంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీతోటి ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ప్లానింగ్లో ఉన్నారండి. చాలా పకడ్బందీగా ఉన్నారు మీ యొక్క పర్సన్ అయితే. తనకి పూర్తిగా మీ పైన నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ఉంది. మీకు కనుక కిడ్స్ కనుక లేనట్లయినంటే మీ పర్సన్ కాకుండా మీకు వేరే అదర్ లైఫ్ అనేది మీరు చూజ్ చేసుకోండి. అది చాయిస్ ఆఫ్ యువర్స్. మీ పర్సన్ కోసం మీరైతే టైం వేస్ట్ అయితే చేసుకోవద్దండి. తనైతే అలాంటి ఆలోచనలతో అయితే ఉన్నారు. ఇది ఎవరి రీడింగో ఈరోజు కొంత వింతగా రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. M letter, Y letter, H letter, A letter, U letter, G letter, Z letter, J letter, R letter, X letter, T letter, F letter, B letter, ఇది ఎన్ లెటర్ అండి, I letter. Date of birth wise చూసినట్లయితే 23 అండి, 23, 10, 19, 11, 30, 6, 12, 2, 15, 4, 17. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇందులో రాశులు ఉన్నాయండి. మీ పర్సన్ నుంచి మీకు ఏదైనా మెసేజ్ ఏదైనా వస్తే, అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీకే కమిట్మెంట్ అయి ఉన్నారు, తన నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు ఎప్పటిలోగా వస్తుందో చూద్దాం. కొందరికైతే ఆగస్టు చూపిస్తుందండి, కొందరికేమో 3 వీక్స్ చూపిస్తుంది, కొందరికి April, October, November, 1 week, September, December ఇవైతే వచ్చాయి. రాశుల పరంగా చూసినట్లయితే వృషభ రాశి, మీనరాశి, కర్కాటక రాశి, మిథున రాశి, కన్యా రాశి ఈ రాశులు రావడం అయితే జరిగిందండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఇది అందరికీ కాదు, ఇది ఎవరిదో కొంచెం స్పెషల్గా వచ్చింది. మీకు 30 to 40% ఈ పాయింట్స్ రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.